హాయ్ అండి, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అయినాయండి అందరి పూజలు, భక్షాలు అయినాయా? నాకైతే భక్షాలు ఇప్పుడే చేస్తున్నాను నేను. ఇంకా భక్షాలు చేసిన తర్వాత దేవుడి పూజ చేసి కొబ్బరికాయ కొట్టేసి భక్షాలు నైవేద్యం పెడదామని స్టార్ట్ చేసిన. కొంచెం మెల్లగా అయిపోయింది ఈరోజు. ఏం చేస్తున్నారు అందరూ? ఎట్లా వస్తాయో ఏంటో చూడాలి భక్షాలు. ప్రతిసారి కొత్తగానే, ఒక్కోసారి ఒక విధంగా వస్తుంది. ఈసారి అయితే బాగానే వచ్చింది పూర్ణము, ఇంకా బాగానే వస్తుందిలే. చేసుకున్నారా మీరు పచ్చడి? చేసుకుంటారా అండి పచ్చడి? చేసుకుంటారా? చాలామంది చేసుకుంటారు కదా కుండలో. మేము కూడా కుండలో పచ్చడి చేసుకుంటాము. ఇంకా కొంతమంది గిన్నెలో చేస్తారు కదా, ఇంకా మేమైతే కుండలనే చేయడం అలవాటు, ఫస్ట్ నుంచి అట్లనే చేస్తూనే ఉంటాం. బాగానే వచ్చింది. ఇంకా ఏం చేస్తున్నారు అందరూ? ఈ ఉగాది పండుగ అందరికీ అందరికీ మనందరికీ కూడా మంచి మంచి జరగాలి, ఇంకా ఇంకా మంచి జరగాలి. పోయినసారి కంటే, పోయిన సంవత్సరానికంటే కూడా ఎక్కువ సంతోషాన్ని ఇవ్వాలి. ఓకే, కొంచెం సింపుల్గా కొన్ని చేస్తున్నా నేను. ఇక మేమిద్దరము, మా అబ్బాయి, కోడలు, మా మనవరాలు. ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారు మీరంతా? అందరూ చేసుకున్నారు భక్షాలు, పచ్చడి, ఇంకేమన్నా స్పెషల్? నేనైతే రెండే, ఇంకా అన్నం అన్నం చేస్తాను, మామిడికాయ అన్నం, పచ్చడి, మామిడికాయ పచ్చడి. అందరూ అంతేగా. ఇంకా వేరే వేరే చేసుకుంటారు, వేరే చేతనైన వాళ్ళు. కానీ నాకు ఇంతవరకే చేతనవుతుంది కొంతవరకు. ఓకే అండి, అందరికీ మళ్ళీ ఒకసారి ఉగాది శుభాకాంక్షలు. నమస్కారం.